Arunachaleswara, నీ అనుగ్రహంతో నీవు ఇచ్చిన ఈ జన్మలో నేనే నేనే అంటూ అహంకారంతో విర్రవీగుతూ నాది నా వాళ్ళు నేనే అంటూ ఎన్నో జన్మ జన్మలు నా కోసం నేనే రుణపడిపోతున్నాను. ఇప్పుడైనా నాకు దిశ దిశాలను నిర్ణయించి అరుణాచలంలో నా అడుగులు నీకోసమే అంటూ నా ఆత్మ పరితపిస్తూ ఉంది. స్వామి అరుణాచల, నీవు నా అహంకారం తీయడానికి భిక్షాటనామూర్తిగా జోలి పట్టుకుని నా వద్దకు నీ అహం నా జోలిలో వేయమని వచ్చావా స్వామి? తండ్రి అరుణాచలేశ్వర, నిన్నటి సాయంత్రం అరుణాచల మాడవీధులలో 8వ రోజు ఊరేగింపులో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రాజగోపుర ద్వారం గుండా భిక్షాటనామూర్తి పిచందవర్ వీధి సంచారం చేసిన ఆ అరుణాచలేశ్వరుడు మన అహంకారాన్ని తన పాత్రలో వేయమని అడుగుతున్న ఆది బిక్షువు అవతారం దర్శించండి.